Nandamuri Balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం అఖండ పార్ట్ 2. Boyapati Srinu దర్శకత్వంలో వస్తున్నటువంటి ఈ చిత్రాన్ని నందమూరి బాలకృష్ణ గారి కుమార్తె అయినటువంటి నందమూరి తేజస్విని సమర్పిస్తున్నారు. ఆమె దాని నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఆమె నిర్మాతగా వ్యవహరిస్తున్న తొలి చిత్రం కావడంతో ఈ సినిమా పట్ల పెద్ద ఎత్తున అంచనాలు అయితే వెలువడ్డాయని చెప్పవచ్చు. ఈ సినిమాలో కోసం అనేసి పెద్ద ఎత్తున భారీ ఎత్తున బడ్జెట్ అయితే కేటాయించడం జరిగినట్టు మనం ఇక్కడ చూడవచ్చు. దాదాపు 300 కోట్ల రూపాయల బడ్జెట్ తోని ఈ సినిమాను నిర్మిస్తున్నట్టయితే తెలుస్తుంది. ఈ 300 కోట్ల రూపాయల బడ్జెట్ లో కూడా ఎక్కువగా నందమూరి బాలకృష్ణ గారికి సంబంధించినటువంటి ఈ సినిమాలో గ్రాఫిక్స్ పైన ఎక్కువగా ఖర్చు పెట్టనున్నారు. అలాగే వివిధ లొకేషన్స్ లో ఈ సినిమాని నిర్మిస్తున్నట్టు మనం గమనించవచ్చు. ముఖ్యంగా చైనాలో ఉన్నటువంటి మానస సరోవరంలో కూడా ఈ సినిమా షూటింగ్ అయితే ఇప్పటి వరకు తీసినట్టు తెలుస్తుంది. అలాగే ప్రాచీన దేవాలయాలు ఉన్నటువంటి కంబోడియా కావచ్చు, అదేవిధంగా వియత్నాం కావచ్చు, అదేవిధంగా తూర్పు ఆసియా దేశాలైనటువంటి ఇండోనేషియా వంటి దేశాల్లోని కొన్ని ఎగ్జాటిక్ లొకేషన్స్ లో ఈ సినిమాని నిర్మిస్తున్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే ఒక సనాతన హిందూ ధర్మ సాంప్రదాయాలను ఒక సనాతన ధర్మంలో ఎలా ఉంటాయి అనేది చూపించేందుకే ఈ సినిమాని నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది.